లైట్ చేస్తే బాగుంటుండే పీకేసిరుగా.
యా యా మీరు ఉండండి.
నాలుగింటికే, మీరు నాలుగింటికే రావాలి, ఓకేనా?
Okay okay, thank you thank you. Yeah, A phone video hi అని చెప్పండి ఒకసారి. యా హాయ్ అని చెప్పండి ఒకసారి.
ఇది పట్టు తమ్ముడు, ఇది పట్టు. చారు గిరు అడేసిన ఏదైనా.
యా వందనాలు.
షూ వేసుకో పోలు. దా నడు. పోతున్నా ఇంటికి పోవాలి.
లేకపోతే పడుకోరాదు, ఏం పోతారు?
ఎన్ని? మూడు. మూడు. లెక్క గుర్తుండాలి.
నా స్మైల్.
కొద్దిగా ఎత్తి కడితే బాగుండు సారు, ఎండకు చచ్చిపోతాం కదా జర. అయితే పైకి పైకి కట్టాలి.
కట్టనా? నువ్వు కడుతున్నా, నేను వీడియో తీస్తా.
దానికి పైకి ఇంకా ఆ పైన గట్టిగా.
సూరి.
కింద ఇప్పు, కింద ఇప్పు నాన్న, కింద ఇప్పు. పో, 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 పో.
ఇంకా మళ్ళీ కోసుకోవచ్చు అన్నమాట.
చూసారా ఫ్రెండ్స్?
లెక్క తేలుతుంది.
అది సరిపోతుందా? ఉండని ఇక అది కూడానా?
అది కూడా కడితేనే ఇప్పుడు ఆ పొయ్యి
నానా కిందికి కిందికి ఇటు ఇటు కట్టాలంట.
ఎంత కావాలి?
ఎట్లా
సూరి
చిన్నగా ఒక ఐదు ఆరు సేర్లు తీసుకొచ్చి కట్టాలి.
చెప్పన్నా? అంత అవసరం లేదు అన్న, నన్ను ఎత్తుకుంటాడు ఇప్పుడు పైకి
సూరి అవి రెండు తీసుకురా నువ్వు.
అనుకున్నా.
ఇప్పుడు మంచిగా లేదు నాన్న, దీని మీదకి కొద్దిగా పొద్దు తగ్గుతామంటే వస్తుంది.
పైకి మంటరా నీడ రాలే.
పదిహేను, అరవై ఐదు, డెబ్బై ఐదు పోయాలి మనం. అరవై ఐదు పడ్డది కాబట్టి ఇంకా పది పోస్తే సరిపోతుంది నాని.
ఇంకా ప ఇంకా పది వేయాలి.
అంత వంటలు గింటల మంట గిట్ట అంతది. పది పోసుకురా, పది పోసి అలా పోసి పది పోసి అలా పోస్తే అయిపోద్ది.
చిన్నుడు ఎప్పుడు?
ఏ లాజరు, లాజరు.